కావలి మండలం తుమ్మలపెంటలో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తబ్బిబ్బయ్యారు. టీడీపీ శ్రేణుల ఉత్సాహాన్ని చూసి తాను గెలిచిన ఆనందంగా ఉందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. తుమ్మలపెంటలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. వీరికి తుమ్మలపెంట ప్రధాన కూడలిలో అపూర్వ స్వాగతం లభించింది. స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలతో నలుగురిని సత్కరించారు. కూడలి మొత్తం జనసంద్రంగా మారింది. నాయకుల ప్రసంగాలకు ప్రాంతం ఈలలు, చప్పట్లు, కేరింతలతో మారుమోగింది. దీంతో అక్కడి మత్స్యకారుల ఆదరణ చూసి తాను ఈ రాత్రి హాయిగా నిద్రపోతానని ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పట్టరాని సంతోషం వ్యక్తం చేశారు.
నేను ఈరోజు మొదటిసారి ఇక్కడికి రావడం, ఈ జనాలను చూస్తుంటే తుమ్మలపెంటకు మేము గెలిచి వచ్చినట్టుంది. ఇది ఎక్కడ ఇది నేను ఎక్కడా చూడలేదు. ఇంత జనం, ఇంత రెస్పాన్స్ ఇవ్వడం కూడా మన పవన్ కళ్యాణ్కి ఇచ్చినట్టు ఇస్తున్నారు ఇక్కడ. వాళ్ళంతా స్టార్లు, మేము మామూలు వాళ్ళం. కానీ ఈ రెస్పాన్స్ ఎక్కడ లేని రెస్పాన్స్ వస్తుంది తుమ్మలపెంటలో. మీ అందరికీ ఒకటి చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారిని మనం రేపు ముఖ్యమంత్రిగా చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండు మనము ముఖ్యమంత్రి చేసుకుంటేనే మనకు అభివృద్ధి. మీకు అభివృద్ధి కావాలన్నా పర్లేదా? అభివృద్ధి కావాలంటే చంద్రబాబు నాయుడిని మనం గెలిపించుకోవాలా. ఒకటే మాట చెప్తున్నా, ఓటు ఓటు బటన్ నొక్కడం ఐదు సెకండ్లే, కానీ ఆలోచించుకొని ఓటు బటన్ నొత్తండి. ఆ ఐదు సెకండ్లు తప్పు చేశారా ఐదు సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. మీరు ఆలోచించుకొని ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తు వేయండి. ఏది కూడా ఏది కూడా మీకు చెప్తున్నాను, కృష్ణారెడ్డి మంచి వ్యక్తి, సైకిల్ గుర్తుకేసి మీ కావ కావలి నుంచి మీ అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న కృష్ణారెడ్డిని గెలిపించండి. అట్టే నన్ను పార్లమెంటు సైకిల్ గుర్తు నన్ను గెలిపించండి. ఈరోజు మీ అందరిని చూస్తుంటే ఎంతో సంతోషం. రాత్రికి ఎన్ని ఇబ్బందులున్నా బ్రహ్మాండమైన నిద్ర వస్తుంది. మీ మీ తుమ్మలపేట ప్రజలే గుర్తుకొస్తారు. చాలా సంతోషం. గెలిచిన తర్వాత మీ తుమ్మలపెంటకు వస్తాను. ఇదే అభిమానం మీరందరూ చూపియాలా, మా ఇద్దరిని గెలిపియాలా.
జై సిబిఎన్, జై తెలుగుదేశం.
అదిరింది, అదరడం కాదు, ఫ్యాన్ బెదిరింది. ఫ్యాన్ రెక్కలు మీ అరుపులకు వంగిపోయాయి. ఇంకా ఫ్యాన్లు ఇంట్లో అవసరం లేదు. ఈ గాలి, ఈ సునామీ ఫ్యాను రెక్కలను ఇరగదీస్తున్నాయి. అందుకే లేటెస్ట్ గా లేటుగా వచ్చిన లేటెస్ట్ గా వచ్చాం తుమ్మలపెంటకి. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి రెండు వేల తొమ్మిది నుంచి మీకు ఎనలేని సేవలు చేసిన బీద రవిచంద్ర, పోటీ చేస్తున్న నేను, ఎంఏ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆ నలుగురు వచ్చాం, నాలుగు దిక్కులు వచ్చేసాం. ప్రతాపరెడ్డిని తాడు కట్టి లాక్కోపోవటానికి నలుగురు వచ్చాం. ఒక రాక్షస సంహారం జరగాలంటే అందరూ అవతారాలు ఎత్తాల. అంటే ఈ కావలిలో భయపెట్టిన దానికి ఒకడు, దోచుకున్న దానికి ఒకడు, గ్రాములు అమ్ముకున్న దానికి ఒకడు, ఫ్యాను రెక్కలు ఎరగొట్టడానికి ఒకడు, నలుగురు నలుగు అవతారాల్లో వచ్చి ఈ ప్రతాపరెడ్డిని సాగనంపుతాం. ఇదే జోషు, ఇదే ఉత్సాహం. రేపు మే పదమూడో తేదీ బూతుల్లో నొక్కి నొక్కి నొక్కితే ఫ్యాను ఎగిరిపోతుంది మీ నొక్కుడికి. సైకిల్కి ఓట్లు పడుతూ ఉంటే ఫ్యాను బెంగళూరు పోద్దేమో, బెంగళూరు పోద్దేమో, ఆయనకు వంత పార్టీ వాళ్ళు ఎటు పోతారో అర్థం కాల నాకు. మీ సునామీకి వాళ్ళందరూ ఏమవుతారో నాకు ఇప్పటి నుంచే భయంగా ఉంది. వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు. నాకు ఒకరు చెప్పారు, మీ తుమ్మలపెంటలో ఎమ్మెల్యే గారు రోడ్డు మీద పోయేటప్పుడు ఎవరో అరుగు మీద కూర్చొని బీడీ తాగుతున్నాడని కసి పెట్టుకుని ఆయన దేవుడు, ఆయన వస్తే ఈయన లేచి నిలబడలేదని బీటీ తాగుతున్న వ్యక్తిని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కుమ్మినది గుర్తుంది బ్రదర్. మీ రుణం తీర్పిచ్చే రోజు వస్తుంది బ్రదర్. కానీ మీరు చేయాల్సింది ఒకటే, ఈ ఉత్సాహం కాదు నాకు కావాల్సింది. మీరు ఇంటింటికి తిరగండి, ప్రతి ఇంటిని ఓటడగండి, మీ బంధువులకు చెప్పండి, మీ ఇంటి పక్కింటి వాళ్ళకి చెప్పండి. ఈ దౌర్జన్యాలు అరికట్టాలంటే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రావాలి, రావాలి అని చెప్పండి బ్రదర్. అది జరిగితేనే అన్ని జరిపిస్తా బ్రదర్, నీకు మీకు ఏది కావాలి. అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాం. మేమందరూ కూడా మీకు అండగా ఉన్నాం, మేమందరూ కూడా మీకు అండగా ఉన్నాం. ఈ పది రోజులు మీరు కష్టపడి తెలుగుదేశాన్ని మంచి మెజార్టీతో గెలిపిస్తే ఐదు సంవత్సరాలు మీ పది రోజుల కష్టం ఐదు సంవత్సరాల సుఖానికి దారితీస్తుంది. ఈ పది రోజులు మీ శ్రమ ఐదు సంవత్సరాల ఆనందానికి దారితీస్తుంది. అందుకనే ఈ రోజు ఆనందం కాదు, జూన్ నాలుగో తేదీ గెలుపు తర్వాత చేసే ఆనందం నిజమైన ఆనందం ఉంటుంది. ఇంటింటికి డీజే, ఊరు ఊరికి డీజే, ఊరు ఊరికి రికార్డ్ డాన్సులే. అది జరగాలంటే రేపు పదమూడో తేదీ ఓట్లేసి నన్ను గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రామకృష్ణకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేద్దాం.
అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
రాష్ట్ర భవిష్యత్తు విధాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు సింహపురి గడ్డ మీద సింహ గర్జన చేస్తూ కేవీఆర్ పెట్రోల్ బంక్ వద్ద నుండి రోడ్ షో నిర్వహించనున్నారు. భారీ స్థాయిలో జరిగే ఈ రోడ్ షోను జయప్రదం చేసేందుకు టీడీపీ, జనసేన కార్యకర్తలు, అభిమానులు అశేషంగా తరలి రావాలని పిలుపునిస్తూ మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి.